అందరికి నమస్కారం. ఈరోజు గంగ జాతర సందర్భంగా గిరింపేటలో ఉన్నటువంటి గంగమ్మని దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నాయుడు గారు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా రావడం జరిగింది. వారితో పాటు నేను కూడా గంగమ్మను దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే ఇది పురాతనంగా వస్తున్నటువంటి ఆచారం. మనకి ఇప్పటికి కూడా ఈ జనాలు చూస్తుంటే ఇంకా మర్చిపోలేనటువంటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. ఎప్పటి నుంచో వస్తున్న ఆచారాన్ని ఈ రోజు కూడా అమ్మిలిపోయడం, గంగమ్మను మొక్కుకోవడం, వేషాలతో రావడం, ప్రతి ఒక్కరిని చూస్తే ఆనందంగా ప్రతి ఒక్కరు ఈరోజు చిత్తూరు పట్టణంలో వస్తున్నారంటే ఈరోజు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజలు కూడా ఈరోజు ఆనందంగా ఉన్నారని కనిపిస్తూ ఉంది. ఈ గంగమ్మ ఒక చోటే కాకుండా వాడ వాడలా చిత్తూరు పట్టణంలో ఉన్నాయి. దగ్గర దగ్గర 10-12 గంగమ్మ జాతరలు జరుగుతున్నాయి టౌన్లో. నడివీధి గంగమ్మ అయితేమి, కొంగారెడ్డిపల్లి అయితే, మురకంబట్టు, తొట్టిపల్లి, సంతపేట, ఇలా చాలా గంగమ్మలు పెట్టారు. ప్రతి చోట కూడా విచారిస్తే వేలాది మంది భక్తులు తెల్లవారి నుంచి ఉదయం నుంచే కూడా అమ్మిలిపోయడం. ఈరోజు ఇప్పటికక్కడ చూస్తే కనీసం ఒక 2-3 వేల మంది జనాలు ఈ గంగమ్మ దగ్గర కూడా ఉన్నారు. అంటే ప్రజల్లో గంగమ్మ పైన ఉద్దేశం కానీ ఆయన పైన భక్తి భావాలతో ఈరోజు చిత్తూరు ప్రజలు తరలిస్తున్నారు. ఎక్కడి నుంచో వస్తున్నటువంటి ప్రతి ఒక్క బంధువులు, ప్రతి ఒక్క ఇంటికి సంబంధించిన బంధువులు వాళ్ళ ఊర్లు బయట ఊర్ల నుంచి వచ్చి రావడం, ఇది ఒక తిరునాళ్ళలాగా చిత్తూరు పట్టణంలో ఒక పండగలాగా ఈ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. దీన్ని ఈ గంగమ్మ ద్వారా ఈ చిత్తూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అయితేనేమి, చుట్టుపక్కల నుండి గ్రామస్తులందరూ కూడా ఈ గంగమ్మ ఆశీస్సులు కావాలి. ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.
అందరికీ ఈరోజు గంగమ్మ జాతర సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. గిరింపేటలో వెలిసినటువంటి అమ్మల గన్న అమ్మ గంగమ్మ తల్లి జాతర సందర్భంగా ఈరోజు గిరింపేటలో 18వ వార్డులో మాజీ ఎమ్మెల్యే గారు ఏఎస్ మనోహర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ డివిజన్కు ఇన్ఛార్జ్ అయినటువంటి మన వరలక్ష్మి గారు, అదేవిధంగా మన మహేష్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా శీతల పానీయాలు అందజేయడం జరుగుతుంది. ఇది ఇంతకు ముందు కూడా ఎప్పుడూ జరగలేదు. ఈ సంవత్సరం మేము కొత్తగా స్టార్ట్ చేసినాం. మేము చిత్తూరు జిల్లా వడ్డెర సంఘం తరఫున మేము చిత్తూరులో ఉండేటువంటి ప్రజలకు, అదేవిధంగా పరిసర గ్రామస్తులకు అందరికీ కూడా ఏదో ఒక సేవ చేయాలనే తలంపుతో మేము ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినాము. దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అమ్మవారి కృతజ్ఞతలు, అమ్మవారి ఆశీస్సులు పొందాలని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేసుకున్నాం.